నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. ధర్మస్థల దేవస్థానం చూడండి. దక్షిణ భారతదేశంలో సుప్రసిద్ధ శివక్షేత్రము ధర్మస్థల. పరమశివుడు ఇక్కడ మంజునాథేశ్వర స్వామిగా మనకు దర్శనమిస్తారు. మంజుల అంటే కోమలము అని అర్థము. మంజునాథ స్వామిని పూజిస్తే మనసు కోమలముగా ఉంటుందని భక్తుల విశ్వాసము. పావన నేత్రావతి నది ఒడ్డున ఈ ఆలయము ఉంది. అప్పన్న హెగ్డే అనే శివభక్తుడు ఖాద్రి అనే ప్రాంతము నుంచి శివలింగాన్ని తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. మంజునాథ స్వామిని చూడటానికి మనకు రెండు కళ్ళు చాలవు. మనకు తిరుపతిలో ఎంతమంది భక్తులు ఉంటారో కర్ణాటకలో మంజునాథ స్వామి వారి ఆలయంలో కూడా అంతమంది భక్తులు ఉంటారు. దీనిని గంధము చెక్కలతో నిర్మించారంట. ధర్మస్థలలో కంపల్సరీ భోజనం స్వీకరించాలంటండి. దేవాలయంలో అన్నపూర్ణ హాలులో భోజనం పెడతారు. అన్నపూర్ణ భోజన హాలు చాలా నీటుగా ఉంటుందండి. మంచినీళ్ళు గ్లాస్ మాత్రం పెట్టరు. మనకు దాహం వేస్తే అడిగితే మంచినీళ్లు తెచ్చిస్తారు. ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఆలయాన్ని నిర్మించారు. కార్తీక మాసము శివరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుతారు. జైన మతస్థుల ఆధ్వర్యంలో ఈ దేవాలయము ఉంటుంది. రజత గర్భాలయంలో రజత లింగ రూపంలో ఎంతో సుందరముగా ఉంటుంది. స్వామి మనకు మీసాలతో కనిపిస్తారు. పదహారవ శతాబ్దంలో ధర్మస్థలకు ఆ పేరు పెట్టిన వారు గుడి పీఠాధిపతి వడియారు స్వామివారు. ఈ క్షేత్రాన్ని శ్రీక్షేత్రము అని కూడా అంటారు. జైన రాజుల సైన్యాధికారి ఖడ్గారి ఆయన భార్య అమ్ము నివసించే గృహమే ఈ దేవాలయము. వారు ధర్మస్థలలోని ప్రజలకు సేవలు చేస్తూ ఉండేవారు. ఒకసారి నలుగురు ధర్మదేవతలు ఆయనను పరీక్షించి ఆ గృహమును దేవాలయమునకు ఇవ్వవలసినదిగా కోరతారు. దానికి వారు ఏమీ మాట్లాడకుండా ఆ ఇంటిని దేవాలయానికి ఇచ్చినారంట. వారు ఆ ప్రక్కనే ఇంకొక గృహంలో ఉంటారు. అందువల్లే ఇది ఒక గుడిలా కాకుండా ఒక ఇల్లులా ఉంటుంది. ధర్మస్థల పరిసరాలు చాలా నీట్గా ఉంటాయి. భక్తులు ఉండటానికి తక్కువ రేట్లో ధర్మసత్రాలు ఉంటాయి. చాలా బాగుంటాయి. ఈ క్షేత్రము మొత్తం వంద ఎకరాల్లో ఉంటుంది. అది అంతా ఫారెస్ట్ ఏరియా, చాలా పచ్చదనంతో ఉంటుంది. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి చేయండి. ఓం నమః శివాయ.